Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ముల్లంగి సాంబార్ చేస్తున్నా అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మూడు ముల్లంగి అయితే వాటి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి మంచిగా కట్ చేసుకొని ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో ముల్లంగి వేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, అలానే వేస్తే బాగుంటుంది అన్నమాట. ఈ ఫ్రై అయ్యేంత లోపటైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో హాఫ్ గ్లాసు కందిపప్పు, హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసుకున్న. ఇవి రెండు మిక్స్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ వేసుకొని మంచిగా కడిగేసుకున్న ఒక రెండు మూడు సార్లు. ఇప్పుడైతే మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ తీసుకోవాలి. ఒక పెద్ద పెద్ద మూడు పండు టమాటా పెద్ద కట్ చేసి వేసుకున్న. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకున్న. హాఫ్ స్పూను పసుపు, కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఎక్కువ యూజ్ చేయద్దు ఇంగువ, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆన్ చేసి విజిల్ పెట్టాను. ఒక విజిల్ అయితే సరిపోతుంది. కొంచెం అయితే చింతపండు కడిగేసుకొని నానబెట్టుకున్నాను అన్నమాట. పప్పు ఉడికిపోయింది. దాంట్లో చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉన్న పచ్చిమిర్చి వేసుకున్న వేసుకొని ముల్లంగి అయితే ఇలా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే దీన్ని పప్పులో వేసుకుందాం. పప్పులో వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇవి ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుంది, ఐదు నిమిషాలలో ఉడుకుతాయి. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది ముల్లంగి. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నా.
మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకున్నా. ఇప్పుడు ఇక చూడండి ఉడికిపోయింది. మనం ఉడికిందని ఇలా చూసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందని. ఇప్పుడు చింతపులుసు పోసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సాంబార్ పౌడర్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆల్రెడీ మనం పప్పులోనే జీలకర్ర వేసుకున్నాం కాబట్టి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఇవి చిటపటలాడిన తర్వాతనైతే ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి కూడా వేసుకున్నా. ఈ పోపు అయితే సాంబార్లో పోసుకోవాలి. అంతే అండి, ముల్లంగి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీ ఇంట్లో ఎంతమంది తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.